రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు మరియు దూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం చల్లవానిపేట జంక్షన్కి చెందిన సాయిరాం గారికి చెందినవి. వీరి ఊరు నర్సన్నపేటకు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆవు రోజుకు 6 లీటర్లు పాలిస్తుందని చెప్పారు. ఈ ఆవుతో పాటు 2 నెలల 15 రోజులున్న కోడిదూడని సాయిరాం గారు అమ్మాలనుకుంటున్నారు. ఈ రెండింటి ధర 45,000 రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ రెండింటిని కొనుక్కోవాలనుకున్న వారు సాయిరాం గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. అలానే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా మంచివాడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఛానల్లో గురజాల సంతకు సంబంధించినటువంటి పశువుల వీడియోలు కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది.